సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి లాంటి లేఖీ ముఖ్యమంత్రిని ఎప్పటి వరకు చూడలేదన్నారు. రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేస్తానని ఎన్నికల ప్రచారంలో చెప్పి అధికారంలో రాగానే రేవంత్ రెడ్డి ప్లేటు ఫిరాయించాడన్నారు.
గులాబీ జెండానే ఎగరకపోతే తెలంగాణ వస్తుండేనా? అది తెలియదా రేవంత్ రెడ్డికి? ఇలా పని చేసిపోయినట్టే కదా హరీష్ అన్న కింద మన జీవన్ లెక్క ఆయన కూడా శిష్యుడుండే. హరీష్ అన్న మంత్రి అయిన రోజు డ్యాన్సులు కూడా చేసిండు ఇక్కడనే. ఇవాళ ఆయన పెద్ద పోటుగాని లెక్క హరీష్ రావు నువ్వు ఇట్లా అట్లా అని నోటికొచ్చినట్టు మాట్లాడతాడు. నేనేమంటున్నా అంటే అధికారం రాగానే ఎగిరెగిరి పడితే మేము కూడా ఉన్నాం పదేళ్ళు మంత్రులుగా, కానీ ఎప్పుడు గిసంటి పనులు చేయలేదు కదా, ఇంత లేఖిగా మాట్లాడలే కదా. హరీష్ రావు గారు మాట్లాడుతూ రెండు మాటలు చెప్పిండ్రు. ఒకటి, సిద్దిపేట ఒకప్పుడు సిద్దిపేట అంటే పందులు గుర్తొచ్చేది, మెదక్ అంటే గాడిదలు గుర్తొచ్చేది, కానీ ఇప్పుడు సిద్దిపేటలో పందులు మాయమైనాయి అన్నారు. మెదక్లో కూడా గాడిదలు దాదాపు పోయినాయి, కొన్ని ఉన్నాయి ఇంకా. అవేందనే అవేందనే చెప్పగాని ఉన్నాయి కొన్ని, వాటి సంగతి మీరు చూసుకోండి, మేము ఎక్కువ చెప్పగాని వాటి సంగతి ఇవాళ మీరు వచ్చుడుతోని తప్పకుండా ఇక అవి ఎన్ని ఉన్నాయో గన్ని లెక్క పెట్టుకొని సందర్భం వచ్చినప్పుడు చూసుకోండి. ఇక సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి, ఈసారి వంద గెలుస్తాడట, వంద. అందుకే నేను చెప్పిన వందనా నీ బొందనా అని చెప్పిన నేను. నిజంగా కూడా ఇప్పుడు మరి ఆయనకు నేను నాకు ఇట్లా మాట్లాడేది ఇష్టం ఉండదు నిజానికి, కానీ ఆయనకు ఆయన భాషనే అర్థమవుతుంది. ఎవడన్నా ముఖ్యమంత్రి ఎవడన్నా ముఖ్యమంత్రి ప్రపంచంలో, మొత్తం ప్రపంచంలో ఎక్కడన్నా ఏం చేస్తారు ఆయన నన్ను కోసుక తింటారా అంటాడు ఎవడన్నా? అంటాడా అసలు ఎవడన్నా బుద్ధున్నాడు? ఎన్టీ రామారావుని చూసినాం, చంద్రబాబు నాయుడిని చూసినాం, రాజశేఖర రెడ్డిని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, కేసీఆర్ గారిని చూసినాం, ఇవాళ ఈయనని చూస్తాను. చూసినాక ఏమనిపిస్తుంది మరి? గిసొంటి మాటలు మాట్లాడేటోడు తెల్లారి లేస్తే పనికి మాలిన మాటలు, అది ఇప్పుతే నోరు ఇప్పుతే పాపం, ఇక అందులోకెళ్ళి డ్రైనేజ్ కంపు తప్ప ఇంకోటి రాదు. గబ్బు మాటలు, గబ్బు వ్యవహారాలు. కేసీఆర్ గారు లాంటి నాయకుడిని పట్టుకొని ఆయన మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడొచ్చునా? తెలంగాణ తెచ్చిన వ్యక్తి ఇవాళ వాడు కూర్చున్నావు అంటేనే, ఆ కుర్చీలో కూర్చునే భాగ్యం నీకు వచ్చిందంటేనే దానికి కారణం కేసీఆర్ అన్న ఆయన అని నేను గుర్తు చేస్తా ఉన్నా.